నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, మేషరాశి వాళ్ళు వాళ్ళ జాతకం ఎంత నీచంగా ఉన్నా సరే, వాళ్ళ పరిస్థితి అసలు ఏమాత్రం బాగోపోయినా సరే, ఓవరాల్గా మన మాస ఫలితాలతో సంబంధం లేకుండా ఎలాంటి జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు పాటించడం ద్వారా కాస్త ఏదన్నా దోషాలు ఉన్నప్పటికీ, పరిస్థితి బాగున్నప్పటికీ మెరుగయ్యే అవకాశాలు కనిపిస్తాయంటారు.
మేషరాశి అనేది కాలపురుషునికి మొదటి రాశి. జ్యోతిష్ శాస్త్రం ప్రారంభమయ్యేది మేషరాశితోనే, అశ్విని నక్షత్రంతో ప్రారంభమవుతుంది. వీళ్ళు ప్రారంభమే వీళ్ళతో జ్యోతిష్ శాస్త్రం కాలపురుషతత్వం ప్రారంభమైన వీళ్లకు ఉన్న నష్టాలు పాపం ఏ రాశి వాళ్ళకు ఉండవు. కానీ వీళ్ళు మాత్రము నిత్యం పోరాడుతూనే ఉంటారు. కానీ వన్ ఫైన్ డే వీళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్ అయిపోతారు. ఇది హామీ మాత్రం నేను గట్టిగా ఇవ్వగలను. ఈ వీడియో విన్న తర్వాత వీళ్ళు ధైర్యంగా గుండెలు పెంచేసుకుని ఇంకా ఉత్సాహంగా ముందుకెళ్ళచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇతరులకే ఎక్కువ ఉపయోగపడతారు. వాళ్ళ వల్ల వాళ్ళకన్నా వాళ్ళ వల్ల వేరే వాళ్ళకి ఉపయోగం. ఈ మేషరాశి వాళ్ళు ఎక్కడున్నారంటే వాళ్ళ చుట్టూ 10 మందికి ఉపయోగపడుతూనే ఉంటారు. వాళ్ళ కోసం వాళ్ళు చేసినా కానీ చివరికి ఎవరి పాలు అయిపోతుంది అనమాట. నాదే అనుకున్నది వేరే వాళ్ళది అయిపోతుంది. అందులో 10% వాళ్ళకి వస్తూ ఉంటుంది. తలకు గాయం అయ్యేదానికి అవకాశం ఉంది. చిన్నప్పుడు తలనొప్పి కానీ హెయిర్ ఫాలింగ్ కానీ చిన్నప్పుడే వైట్ హెయిర్స్ రావడానికి కానీ అవకాశం ఉంటుంది. అశ్విని నక్షత్రము అంటే తలలేనటువంటి కేతు గ్రహం యొక్క నక్షత్రము. తలలేనటువంటి నక్షత్రంతో జ్యోతిష్ శాస్త్రానికి తల అయినటువంటి జ్యోతిష్ శాస్త్రం మేషరాశి ప్రారంభమవుతుంది. కాబట్టి వీళ్ళకు నిత్యం పోరాడుతూనే ఉంటారు. తిరుగుతూ చేసేటువంటి ఉద్యోగ వ్యాపారాలు పనులు కలిసి వస్తాయి. ట్రావెలింగ్ తిరుగుతూ చేస్తూ ఉంటారు. లేదా ఇంటికి దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా, వాళ్ళ ఊరికి దూరంగా ఉండి ఎక్కువగా పనిచేసేందుకు ఇష్టపడతారు. తిరుగుతూ చేస్తూ లాభాలు లేకపోయినా పనిచేసేందుకు అది చేశాను ఇది చేశాను సంతృప్తి పడుతూ ఉంటారు. వీళ్ళకు ఇతరులకే ఎక్కువ ఉపయోగం చెప్పాను కాబట్టి ఒక సలహా అడిగితే 4 సలహాలు ఇస్తారు. దానివల్ల ఎంత లాభం వచ్చింది, ఎంత డబ్బు వచ్చింది కూడా చూడరు. ఈ విధంగా ఉంటుంది మేషరాశి వాళ్ళ యొక్క పరిస్థితి. వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ స్పాయిల్ అవుతుంది. అరేంజ్ మ్యారేజ్ మేనరికం చేసుకుంటే లైఫ్ స్పాయిల్ అవుతుంది. అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిది. అదేవిధంగా కొంచెం ఆలస్యంగా చేసుకుంటే మంచిది. తొందరగా చేసుకుంటే కూడా డిస్టర్బ్ అవుతారు. కాబట్టి ఎక్కువ లవ్ మ్యారేజ్ చేసుకుని ఫెయిల్యూర్ అయిన వాళ్ళల్లో, సమస్యల్లో కూరుకున్న వాళ్ళలో వీళ్ళే మొదటి వాళ్ళు. మేనరికాన్ని చేసుకొని ఫెయిల్యూర్ అయిన వాళ్ళలో వీళ్ళే మొదటి వాళ్ళు. శిరోభారము, తలకు దెబ్బ తగలడము, అవసర సమయాలకు గుర్తు రాకపోవడము, జ్ఞాపక శక్తి పనిచేయకపోవడము లాంటి విషయాల్లో వీళ్ళే అగ్రగణ్యులు. ఇతరుల విషయాలకు మాత్రం ఇంటెలిజెన్స్ అద్భుతంగా పనిచేస్తుంది. వీళ్ళ సొంత విషయాలకు వచ్చేకాడికి ఎవరిపైన ఆధారపడాల్సి వస్తుంది. ఇలా ఉంటుంది వీళ్ళ యొక్క పరిస్థితి. కానీ వీళ్ళు చేసే కృషి ఒకేసారి 5 నుంచి 10 ప్రాజెక్టులు కూడా టేకప్ చేసేస్తారు కావాలంటే. ఆ కెపాసిటీ వీళ్ళకి ఉంటుంది. కానీ ఫలితాలు మాత్రం వేరే వాళ్ళకు ఉంటాయి.
కాబట్టి ప్రభుత్వ సలహాదారులుగా వీళ్ళు కానీ ఉన్నా లేదా ఇంకేదైనా సంస్థలో ఉన్నా కానీ ఆ సంస్థలు బాగా డెవలప్ చేస్తారు. ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, ఇది చేసిందని నాకేమి ఇస్తామని అడగరు, తీసుకోలేరు. నిన్ను మేము అడిగామంటారు వాళ్ళు కూడా చేయించుకున్న తర్వాత. ఇలా ఉన్న వీళ్ళు వన్ ఫైన్ డే వీళ్ళు కానీ కరెక్ట్గా వీళ్ళు గుర్తించుకొని స్వతహాగా మనమే ఏదైనా చేద్దామనుకుంటే అక్కడ వీళ్ళు చేస్తున్న కృషికి తగిన విధంగా వీళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్ అయితే మాత్రం అయిపోతారు. 10 మందికి ఉపాధి చూపించే స్థాయికి అయితే ఖచ్చితంగా వస్తారు. ఇంత అద్భుతమైనటువంటి ఈ మేషరాశి వాళ్లకు లాభస్థానమైనటువంటి కుంభరాశిని బలపరచుకోవడం వల్ల వీళ్లకు లాభాలు అనేవి సమన్వయం అవుతాయి. అదేవిధంగా లాభస్థానము అంటే కుంభము. ఈ కుంభంలో నడి నక్షత్రం ఏది? శతభిషం. శతభిషం అంటే ఏమి? బ్లాక్ గ్రేప్స్, మనం తిండే పండ్లల్లో నల్లని ద్రాక్ష, అది డ్రై ఫ్రూట్ డ్రై కావచ్చు, మామూలు పండు కావచ్చు. వీటిని రాహుకాలంలో శనివారం రోజు దానం ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత వీళ్ళకు వచ్చేకాడికి ఇక్కడ వైద్య సహాయంగా తీసుకుంటే మరి కుంభరాశి అంటే మోకాళ్ళ నుంచి పాదాల వరకు పై వరకు ఉన్నటువంటి కాళ్ళు, అంటే వెరికోస్ వెయిన్స్, లేదంటే కాళ్ళు లేకుండా రబ్బర్ కాళ్ళు వేసుకున్న వాళ్ళు, కాళ్ళు లేకుండా 3 చక్రాల కుర్చీలో తిరుగుతున్న వాళ్ళు, కాళ్ళు నొప్పులతో విపరీతంగా గాయాలైన వాళ్ళు, ఇట్లా ఇప్పుడు కాళ్ళతో చేసే పనులు కొన్ని ఉంటాయి. టైలరింగ్ తొక్కుతూ ఉంటారు కొంతమంది, కత్తులు నూరుతుంటారు కాళ్ళతో తొక్కి తొక్కి. ఇటువంటి కాళ్ళతో తొక్కి కాళ్ళతో పనిచేసి కొంతమంది మగ్గాలు ఉంటాయి, కాళ్ళు తొక్కుతున్న మగ్గం వేస్తుంటారు. ఇటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ కాళ్ళతోనే జీవితాన్ని నిర్ణయించుకుంటారు. ఇటువంటి వాళ్ళని రిక్షా తొక్కే వాళ్ళు కరెక్టే చెప్పారు.
సో రిక్షా తొక్కే వాళ్ళు ఉంటారు మనకి.
ఇటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళు సేవ చేయొచ్చు. చేయడం వలన వికలాంగులు, పోలియో వచ్చిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళకి వీళ్ళు సేవ చేయడం వల్ల లాభస్థానం బలపడుతుంది. ఇక ఆలయం తీసుకుంటే వీళ్ళకు నటరాజస్వామి అంటే పరమేశ్వరుడు నాట్యం చేస్తుంటాడు. ఆయన కాళ్ళతోనే చేసేది. ఇంకా ఆయన నాట్యం చేశాడంటే అది వర్ణించేదానికి మాటలు చలవు, వినేదానికి చెవులకు ఎంతసేపైనా ఆ తృప్తి ఎంతైనా కలతనే ఉంటుంది.
నటరాజ స్వామి అంటే గురుగారు క్లాసికల్ డ్యాన్స్ గుర్తొస్తూ ఉంటుంది మనకి. సో వీళ్ళు డ్యాన్స్ నేర్చుకున్నా కూడా మంచి రెమెడీ అవుతుందంటారా?
నేర్చుకోవచ్చు అండి, డ్యాన్స్ నేర్చుకోవచ్చు. నేర్చుకునే పని లేకపోయినా కానీ నేర్పిస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇప్పుడు ఆ నాట్యం నేర్పించేటువంటి వాళ్లకు వీళ్ళు ఏదన్నా గిఫ్ట్లు ఇవ్వడము, వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకోవడము, ఫ్రెండ్షిప్ చేయడము, సెల్ఫీ తీసుకోవడము, వాళ్ళని అభినందించడము, వాళ్ళకి స్టూడెంట్స్ని పట్టి ఇవ్వడము, నటరాజస్వామి యొక్క ఫోటో వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడము, చిదంబరంలో నటరాజస్వామి ఆలయానికి వెళ్ళి రావడము లాంటివి చేయడం వల్ల వీళ్ళకి ఆలయ పరిహారంగా తీసుకోవచ్చు. వైద్య పరిహారంగా నేను కాళ్ళకు సంబంధించి చెప్పాను. ఇంకా ఆహారపరంగా తీసుకుంటే శతభిషానికి సంబంధించిన బ్లాక్ గ్రేప్స్ వీళ్ళు శనివారం రాహుకాలంలో ఇవ్వచ్చు.
చక్కగా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఆ డ్యాన్స్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఆ గ్రేప్స్తో చేసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నటువంటి ఐస్ క్రీమ్స్ ఉన్నాయి ఇప్పుడు ఇవ్వచ్చు. ఐస్ క్రీమ్ అంటే చంద్రుడు, శనేశ్వరుడు ice cream. Vanilla ice cream అంటే వెన్నెల అంటే చంద్రుడు, చల్లగా ఉండే పదార్థానికి శనేశ్వరుడే. కాబట్టి వీళ్ళు గ్రేప్స్ ఉన్నటువంటి ఐస్ క్రీమ్ ఎత్తుకొచ్చి నాట్యం నేర్పిస్తున్న వాళ్ళకు, నేర్చుకున్న వాళ్ళకు కూడా అక్కడ సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకొని శతభిష నక్షత్రం రోజు రాహుకాలంలో ఇవ్వచ్చు, శనివారం రాహుకాలంలో ఇవ్వచ్చు, మంచిది. అతను వస్తాడు అద్భుతంగా, అతనికి ఏదో మనకు ఇవ్వడం వల్ల అతని మంచి పనులు జరుగుతున్నాయంట, ఎవరో పంతులు చెప్పారంట, ఐస్ క్రీమ్స్ ఇస్తాడు మనకు. వాళ్ళు చల్లగా ఐస్ క్రీమ్ చూస్తే కూడా ఎవరైనా చిన్నపిల్లలు అయిపోతారు. ఒక ఫంక్షన్ జరిగితే భోజనాలు అయిపోయిన తర్వాత చివరిలో ఐస్ క్రీమ్ స్టాండ్ కూడా పోటీలు పడుతూ ఉంటారు, ఇంకో కప్పుదా ఇంకో కప్పుదా అంటూ ఉంటారు. అది అటువంటిది వయసుని మనసుని చిన్నతనం చేసేస్తుంది. ఇది వీళ్ళకి చక్కటి పరిష్కారం. కాబట్టి మేషరాశి వాళ్ళు ఇది అగ్నితత్వ రాశి, వీళ్ళు హార్డ్గా ఆలోచిస్తూనే ఉంటారు, వేడి పుట్టిపోతుంది తల వీళ్ళకు. ఈ ఐస్ క్రీమ్ ఇలా దానం చేయడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా అశ్విని నక్షత్రానికి ఆరో నక్షత్రము ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం కూడా శివుడిదే కాబట్టి ఆరుద్ర నక్షత్రం అంటే అరటిపండు. చక్కగా పంచామృతంతో అభిషేకం చేయొచ్చు శివుణ్ణి రాహుకాలంలో ఆరుద్ర నక్షత్రం రోజు. లేదో అరటిపండు కాబట్టి అరటి పండ్లతో మాల శివలింగాన్ని తగిలించి నమస్కారం చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం రోజు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. కాబట్టి ఆరుద్ర నక్షత్రంలో రుద్రాభిషేకం చేసుకోవచ్చు, రాహుకాలంలో చేసుకోవచ్చు, అది రాహు నక్షత్రం కాబట్టి. అదేవిధంగా వీళ్ళు ఇక వీళ్ళు అరటి పండ్లు కూడా ఎక్కువ తీసుకోవచ్చు, వీళ్ళు సాధన తారకు సంబంధించింది కాబట్టి. వీళ్ళకి ఫేవరెట్ ఫ్రూట్ అరటిపండు, ఫేవరెట్ గాడ్ పరమేశ్వరుడు. తర్వాత భరణి నక్షత్రం. భరణి నక్షత్రానికి సాధన తార పునర్వసు. పునర్వసు అంటే పునర్వసు నక్షత్రంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు. శ్రీరాముని ఇష్టదైవంగా భావించవచ్చు, రామాలయాలకు వెళ్ళొచ్చు, రాముడి కీర్తనలు వినొచ్చు, వీళ్ళు తుమ్మిన తగిన జై శ్రీరామ్ అనొచ్చు, రామరామ అనొచ్చు. వీళ్ళ సాధన తారను వీళ్ళు మననం చేసినట్టు ఉంటుంది. పునర్వసు నక్షత్రం అంటే షుగర్ కేన్, చెరుకు గడ. షుగర్ కేన్ జ్యూస్ వీళ్ళు ఎక్కడన్నా ఉంటే కూడా తాగేసి బయలుదేరితే సక్సెస్ అవుతుంది. షుగర్ కేన్ లేని వర్షాకాలం షుగర్ కేన్ తాగరు పెద్దగా జరగదు, అన్సీజన్ అది. అంటే సీజను అన్సీజన్ ఉంటాయి కాబట్టి వీళ్ళు షుగర్ కేన్ ద్వారా ఏమొస్తుంది, బెల్లం వస్తుంది. బెల్లం ముక్క నోట్లో వేసుకుని బయలుదేరచ్చు, బెల్లం చేసిన పొంగల్ తినచ్చు, బెల్లం చేసిన కాఫీ టీలు తాగొచ్చు, బెల్లం కాజాలు తినచ్చు, బెల్లం చేసిన పాయసం తాగొచ్చు. దాంతో అందుబాటులోకి వస్తుంది. చక్కగా శ్రీరామారాధన చేసుకోవచ్చు. అదేవిధంగా పునర్వసు మనకు భరణి నక్షత్రం తర్వాత కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రానికి పుష్యమి నక్షత్రం సాధన అవుతుంది. అంటే కృతిక ఒక పాదమే ఉంటుంది దీంట్లో ఈ నక్షత్రం ఈ రాశిలో. కాబట్టి పుష్యమి నక్షత్రం అంటే సిద్ధయోగులు, సిద్ధయోగులకు సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవచ్చు. శనివారం రోజు అంటే పుష్యమి నక్షత్రం రోజు వీళ్ళు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు.
పుష్యమి నక్షత్రం రోజు సిద్ధయోగులకు ఏదైనా నైవేద్యం సమర్పించి వీళ్ళు ప్రసాదం తీసుకోవచ్చు. ఏమైనా గురువులు కాబట్టి వీళ్ళకి తోచిన నైవేద్యం పెట్టి వీళ్ళు తీసుకోవచ్చు. కాబట్టి పుష్యమి నక్షత్రం అలా బలపరచుకోవచ్చు. మేషరాశిలో ఉంటున్న 3 నక్షత్రాల వాళ్ళు ఈ విధంగా సాధంతాన్ని ఫాలో కావడము, లాభస్థానాన్ని బలపరచుకోవడం చేస్తూ వస్తే వీళ్ళ యొక్క చేస్తున్న పనులు లాభకరంగా మారుతాయి. 6వ నక్షత్రము 11వ స్థానాన్ని బలపరచుకోవచ్చు. ఇటు ఒక భావాన్ని అటు ఒక నక్షత్రాన్ని వీళ్ళు చక్కగా ఫాలో కావచ్చు. ఇప్పుడు చూసినటువంటి ప్రతి రాశికి 6వ నక్షత్రము ఎలా ఫాలో కావాలి, 11వ స్థానాన్ని ఎలా బలపరచుకోవాలనేటువంటి విషయాన్ని నేను 12 రాశులు చెప్పడం జరిగింది. ఇది వ్యక్తిగత జాతకంలో ఈ ఫలితాలు మీకు అన్వయం కాకపోతే మీరు జాతకం చూపించుకుంటే మీకు జాతకంలో ఏ విధమైనటువంటి పరిహారాలు వస్తాయనేది జాతకం ద్వారా పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. ఇది జాతకం లేని వాళ్ళకి మాత్రమే ఇది మీరు ఫాలో కావచ్చు.
ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి ఎలాంటి జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు పాటించడం ద్వారా వీళ్ళ పరిస్థితి పెరుగవుతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.